ఈరోజు మా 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 మీడియా మిత్రులు పోయి అడిగినారు, గుత్తులో బొత్తింకి వచ్చిందని అడిగినందుకు మా మీడియా మిత్రుల్ని కొట్టినారు, కెమెరాలు పగలగొట్టినారు. మేమేదో అంకెల కోసం చేస్తున్నాం ఇవాళ. ఈ రోజు మేము వీడికి ధర్నానికి వస్తుంటే కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా చెప్తున్నారు, రెస్పాన్స్ సరిగ్గా ఉండదు, హాస్పిటాలిటీ సరిగ్గా ఉండదు అని ఒకరు చెప్పాలి. ఇవి దెబ్బలు అడిగానికి పైన కొంచెం బొత్తికి వచ్చిందని అడగనికి పోయిన జర్నలిస్టులను ఈరోజు ఇంత దారుణంగా అయ్యో ఇంత కొట్టిర్రు, ఇంత బట్టలు చింపిర్రు.
ఇవి దెబ్బలు. కెమెరాతోటి రిటర్న్ కెమెరాతోటి.
ఈ రోజు మాకు సపోర్ట్ లేదు, మాకు సపోర్ట్ చేయడానికి ఎవరు కూడా ముందుకు వస్తలేరు. మిగతా ఏ మీడియా మిత్రులు కూడా మాకు సపోర్ట్ చేయడం లేదు. ఇంత చూసిర్రు అంటే మీకే కనిపిస్తుంది.
Facebook live అవన్నీ లైవ్ లైవ్ లైవ్.
మా కెమెరాలు పగలగొట్టిర్రు. ఇవాళ మా పోయిన జర్నలిస్టులను దాడి చేసినారు. ఒక్కరు కూడా మాకు సపోర్ట్ లేదు. మేము కోరుకునేది ఒకటే, వెంటనే ఏదైతే సోనీ రెస్టారెంట్ ఉందో వెంటనే మూసేయాలి, దీనిపైన పూర్తి దర్యాప్తు చేయాలని కోరుకుంటాము. We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! We want justice! We want justice! మూసేయాలి, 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 మూసేయాలి. We want justice! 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 We want justice!
రెండు కంప్లైంట్ అయిపోయింది. ఫస్ట్
ఈ లైవ్.